ఇతరులు సహాయం అడిగిన వెంటనే కాదని చెప్పలేక వారి పనులను ఒప్పుకొని ఆ తరువాత ఇబ్బంది పడుతున్నారా? అడిగిన వెంటనే సహాయం చేస్తున్నందుకు మిమ్మల్ని ఇతరులు మళ్ళీ మళ్ళీ సహాయం చేయమని అడుగుతూ ఉన్నారా? అందుకు మీరు కుదరదు అని చెప్పలేకపోతున్నారా? మీ పరిస్థితి ఈ రెండింటిలో ఏ ఒక్కటైనా సరే ఇప్పుడు నేను చెప్పబోయే విషయాన్ని శ్రద్ధగా వినండి. కుదరదు, కుదరదండి. ఎవరైనా ఒక సహాయాన్ని అడిగినప్పుడు కుదరదు అని చెప్పడానికి మనకు మొహమాటం వేస్తుంది. ఆ మాటను వినడానికి అవతలి వారికి చిరాకు వేస్తుంది. అయితే అన్ని సందర్భాలలోనూ కుదరదు అని చెప్పడానికి కుదరదు. కొన్ని సందర్భాలలో తప్పనిసరిగా చెప్పాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఎలా చెప్పాలి, ఏం చెయ్యాలి అని ఆ సంగతులను వివరించడానికే ఈ చిన్ని పాడ్కాస్ట్. కుదరదు, కుదరదండి. అనుకోని చిక్కులు ఎప్పుడు వస్తాయి అంటే అనవసరమైన పనులకు నాకు కుదరదండి అని సమాధానం ఇవ్వలేనప్పుడే. ఈ కుదరని విషయమేమిటని మీరు ఆశ్చర్యపోతూ ఉండవచ్చు. అవునండి, నేను కుదరదు అని చెప్పడంలో గల మేలును గురించి మాట్లాడుతున్నాను. చాలామంది నో అని చెప్పాలంటే చాలా మొహమాట పడుతూ ఉంటారు. అలా చెప్పేస్తే అవతలి వారు తమను అహంభావిగాను మర్యాద తెలియని వారిగాను జమ కట్టేస్తారేమోనన్న ఉలికిపాటు వారిలో ఉంటుంది. ఇందువల్ల కాని పనులను కూడా తలకు చుట్టుకొని పనికిరాని వారని ముద్ర వేయించుకుంటారు. అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరమే మేలని మన పెద్దలు చెప్పిన సామెత ఉంది కదా. కనుక పనికి మాలినవాడు అనే ముద్ర కంటే అహంభావి అనే స్టాంపు మేలు కదా. అప్పుడప్పుడు మరీ ముఖ్యంగా మనకు ఉండేటటువంటి ముఖ్యమైన అవసరాల ఒత్తిడి మన మీద ఎక్కువగా ఉన్నప్పుడు ఇతరులు అడిగిన దానికి కాదు అని తిరస్కరిస్తే అది తప్పు కానే కాదు. ఎందుకంటే అటు అడిగిన వారికి ఇటు మనకు ఉపయోగం లేని వ్యవహారం చేయడానికి ఎందుకు ప్రయత్నించాలి? దీనివల్ల శక్తి ఖర్చవుతుంది, సమయము వ్యర్థమవుతుంది. అలా కాకుండా కాని పనులను మనం ఒప్పుకున్నామనుకోండి, దానిని చెయ్యలేక అటు శక్తిని ఖర్చు పెట్టుకుని ఇటు సమయాన్ని పోగొట్టుకుని చివరకు అవమానాన్ని పొందాల్సి ఉంటుంది.
అందుకనే అప్పుడప్పుడు కొద్దిపాటి స్వార్థం కూడా ఉండడం అవసరమే. ఈ స్వార్థం వల్ల సహాయం అడిగిన వారికి నిరాశ మిగలదు. సరికదా అందరి విలువైన సమయం కూడా ఆదా అవుతుంది. యోగ్యతకు మీరి ఒప్పుకునే బాధ్యతల వల్ల ఎవరికీ లాభం ఉండదు. అందువల్ల మన స్వంత పనులు, వాటి ఒత్తిడులను దృష్టిలో పెట్టుకుని మరొకరికి మాటనివ్వడం మేలు. మనం ఒక్కొక్కసారి గమనిస్తూ ఉంటాం, చాలా మంచి నడవడిక కలిగిన వారు కూడా హఠాత్తుగా చీదరించుకోవడమో కఠినంగా మాట్లాడడమో చేస్తూ ఉంటారు. అసలు మనం వారి నుంచి దీన్ని ఎక్స్పెక్ట్ చేసి ఉండం. ఇలాంటి బిహేవియర్కు కారణమేంటి అంటే వాళ్ళు తమ శక్తికి మీరిన ఇతరుల పనులను నెత్తికెత్తుకోవడం వల్లనే. తమ ముందున్న సమస్యలనే అధిగమించడానికి సమయం చాలని వాళ్ళు వేరే వాళ్ల సవాళ్లను స్వీకరిస్తే కుదురుతుందా చెప్పండి? అయితే కుదరదు అని చెప్పాలి అన్నాను కదా అని ప్రతిదానికి కాదు కుదరదు అని చెప్పడం పద్ధతి కాదు. మన దగ్గర సమయం ఉన్నప్పుడు ఎదుటివాళ్లు అడిగిన సహాయాన్ని గాని పనులను గాని పూర్తి చేసేందుకు కావలసిన శక్తి సామర్థ్యాలు మన దగ్గర ఉన్నప్పుడు అప్పుడు కాదు అని చెప్పకూడదు. వీలైనంత సహాయాన్ని చెయ్యడానికే మనం సమయాన్ని కేటాయించాలి. మన సహాయం కోరి వచ్చిన వారికి మనకు అనుకూలమైన సమయాన్ని చెప్పి ఈరోజు కుదరకపోయినా మరుసటి రోజున సహాయం చేస్తాను అని చెప్పడం అటు అడిగిన వారికి ఇటు సహాయం చేయదలిచిన వారికి ఎంతో మేలు. అంతేకాదు, మనకు కుదరనప్పుడు సహాయం చేయగల మరో వ్యక్తిని చూపించడం కూడా ఓ మంచి పనే. చూడండి, ప్రాణానికి ప్రాణమైన అర్జునుడు వచ్చి అడిగినా కూడా ఆయుధమున్ ధరింప అని మొదలుపెట్టి ఊరకే సాయము చేయువాడ తెలుసన్నను పిమ్మట ఎగ్గులాడినన్ దోయిలి యొగ్గుదున్ అని సన్నాయి నొక్కులు నొక్కి నిజము కొంత వచించితి కోరుకొమ్ము నీకేయదిష్టము అని చివరకు మొహమాటం లేకుండా చెప్పాడు కృష్ణుడు. మరి ఆయన దారిలో నడిస్తే అందరికీ ఉభయ కుశలోపరిగానే ఉంటుంది కదా. ఆలోచించండి. కుదరదు, కుదరదండి.